యోగాంధ్ర 2025 కార్యక్రమాల్లో భాగంగా జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్న యోగా ర్యాలీల్లో భాగంగా సోమవారం జిల్లా స్థాయి యోగా ర్యాలీ నగరంలోని ముత్తుకూరు సెంటర్ నుండి చిల్డ్రన్స్ పార్క్ వరకు నిర్వహించారు. ఈ ర్యాలీలో జిల్లా incharge collector K Karthik, municipal commissioner Nandan ముందుండి నడపగా మెప్మా మహిళలు, సచివాలయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు నిత్య యోగా శిక్షణ, సంపూర్ణ ఆరోగ్య రక్షణ, యోగా చేద్దాం ఆరోగ్యంగా ఉందాం, యోగా చేద్దాం ఒత్తిడిని జయిద్దాం, ఒత్తిడి లేని జీవన విధానం యోగాతోనే సాధ్యం అంటూ నినాదాలతో కదం తొక్కారు.
My appreciation to all the district officers, students, MEPMA staff, ANMs అందరికీ కూడా ఈ ర్యాలీలో ఎవరైతే టేకెన్ పార్ట్ అందరికీ కూడా my sincere appreciations. అయితే ఈరోజు మనము మొత్తం జిల్లా స్థాయిలో ప్రతి విలేజ్, వార్డు, మండల హెడ్ క్వార్టర్ లెవెల్లో యోగాంధ్ర గురించి, అదేవిధంగా యోగా ఆవశ్యకత గురించి అవేర్నెస్ ర్యాలీ టుడే కండక్ట్ చేస్తున్నాము. ఎస్పెషల్లీ ప్రజెంట్ సిచ్యువేషన్ సినారియోస్ చూసుకున్నట్లయితే life style diseases, non communicable diseases అనేవి బాగా ఎక్కువగా పెరుగుతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో యోగా డెఫినెట్ గా వాటన్నిటికీ కూడా ఒక బిఫిటింగ్ రిప్లై, అంటే ఒక సరైన సమాధానం చెప్తుంది. కాబట్టి యోగాని మనందరము కూడా అలవర్చుకోవాలి, మన లైఫ్ స్టైల్లో భాగంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ర్యాలీ కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు నుంచి మనము జిల్లా స్థాయిలో యోగా కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. Already village level and mandal లెవెల్లో మనం కాంపిటీషన్స్ కంప్లీట్ చేసుకున్నాం. సంబంధించి మనం జిల్లా స్థాయిలో కార్యక్రమం అనేది చేస్తున్నాము. అదేవిధంగా విలేజ్ వార్డ్ స్థాయిలో కూడా మనం కొన్ని ప్లేసెస్ ఆల్రెడీ డెసిగ్నేట్ చేసి ఉన్నాము. దీనికి సంబంధించి సచివాలయం స్టాఫ్ ని మనం ట్రైనర్స్ గా కూడా డెసిగ్నేట్ చేసి ట్రైనింగ్ కూడా ఇచ్చి ఉన్నాము. సో ఫెసిలిటీస్ అన్ని కూడా మనము సద్వినియోగం చేసుకుని ప్రజలందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి దీని మీద బజ్ క్రియేట్ చేసి డెఫినెట్లీ యోగాంధ్ర ప్రోగ్రామ్ ని మనం సక్సెస్ఫుల్ చేయాలి. ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ చేయడమే కాదు, యోగాని మనందరి లైఫ్ లో part and parcel of our life చేసుకోవాలి. ఆన్ that note నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, and I once again thank everyone who have taken part in this rally.